ఎన్నికలకు అన్ని ఏర్పాట్లు చేశామన్నారు Kavali RDO Seenu Naik. Kavali నియోజకవర్గంలో మొత్తం ఓటర్స్ 2,36,060 మంది ప్రజలు తమ ఓటు హక్కును వినియోగించుకోనున్నారు. పోలింగ్ స్టేషన్ 314, లొకేషన్స్ 185 సిద్ధం చేశామన్నారు. ఎన్నికల తేదీ ప్రకటించినప్పటి నుండి పోలింగ్ జరిగే వరకు ఎన్నికల అధికారులు అలర్ట్గా ఉంటారన్నారు RDO సీను నాయక్.
భారత ఎన్నికల సంఘం వారు నోటిఫికేషన్, అదే అనౌన్స్మెంట్ అనేది జారీ చేయడం జరిగింది. దీంట్లో భాగంగా ముందుగా మనకు మన నియోజకవర్గానికి సంబంధించి టోటల్గా 4 మండలాలు, 314 పోలింగ్ స్టేషన్లు, 185 లొకేషన్సు. టోటల్గా ఈ రోజు వరకు మనకుండే ఓటరు స్ట్రెంత్ వచ్చేసి 2,36,060 మంది. ఇందులో పురుషులు వచ్చేసి 1,15,867, మహిళా ఓటర్లు వచ్చేసి 1,20,165. ఇందులో మరి థర్డ్ జెండర్ ఉన్నారు, వారు ఒక 28 మంది మాత్రమే ఉన్నారు. ఆ విధంగా మన యొక్క కాన్స్టిట్యున్సీకి సంబంధించిన పోలింగ్ స్టేషన్లు కావచ్చు, ఓటర్లు కావచ్చు, మండలాలు కావచ్చు చెప్పడం జరిగింది. అదేవిధంగా మనకు టోటల్గా ఈ 314 పోలింగ్ స్టేషన్లకు సంబంధించి అష్యూర్డ్ మినిమం ఫెసిలిటీస్ ఉండేటట్టు కూడా మనం అన్నీ కూడా ఏర్పాట్లు చేసుకోవడం జరిగింది. అదేవిధంగా టోటల్గా మనం ఇప్పుడు అనౌన్స్మెంట్ నుంచి పోలింగ్ వరకు కూడా ఏదైతే మనకు డ్యూరేషన్ ఉందో ఆ డ్యూరేషన్ పీరియడ్లో మోడల్ కోడ్ ఆఫ్ కండక్ట్ మొత్తం కూడా చూసుకోవడం కోసం 5 టీములను ఏర్పాటు చేయడం జరిగింది. ఫ్లయింగ్ స్క్వాడ్ టీంని కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా స్టాటిక్ సర్వేలెన్స్ టీమ్ చెక్ పోస్టుల దగ్గర కూడా ఏర్పాటు చేసుకోవడం జరిగింది. మనకు తక్షణం ఈ 4 గంటల నుంచే మనకు ఈ కోడ్ అనేది అమల్లోకి వచ్చినట్టుగా భావించి మొత్తం కూడా అందరూ ఈ యంత్రాంగం ఏదైతే ఉందో గ్రౌండ్ లెవెల్లో సెక్టర్ ఆఫీసర్సు, మా MCC team, flying squad, అదేవిధంగా video surveillance team, accounting team, వీళ్ళందరూ కూడా ఎవరెవరికి అన్ని కూడా శిక్షణ ఇవ్వడం జరిగింది. వారికి కావాల్సిన స్టేషనరీ.